హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ డబ్బులపైన కొత్త రెండు అదిరిపోయే శుభవార్తలను ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 44 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరా డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి అనేక రకమైన 11 రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ డబ్బులను విడుదల విషయంపై ఏ తేదీ నుంచి కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ చేయనున్నారు, ఏ నెల నుంచి కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక ఈ జనవరిలో ఇచ్చేటువంటి డిసెంబర్ నెల ఆసరా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి కొత్త పెన్షన్ డబ్బుల్ని కింద జమ చేస్తున్నారా లేదంటే యథావిధిగా పాత పెన్షన్ డబ్బుల్ని విడుదల చేస్తున్నారా అన్నది కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి ఇక్కడ మనమైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగానే ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా మన తెలంగాణలో చాలామందికి కొత్త పెన్షన్ డబ్బులను ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి సర్కారు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక అదే రీతిగా రెండోది చూసుకున్నట్లయితే ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ప్రతి నెల 2500 రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బులను కూడా పంపిణీ చేస్తామని మొదటిగా హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం హామీ ఇచ్చి ఇప్పటి వరకు ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను కానీ కొత్త పథకాలను కానీ ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు. ఇక దీనిపైనే ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం సభలో మాట్లాడుతూ కీలకమైన అంశాలపైన మాట్లాడడం అయితే జరిగింది. ఈ కొత్త పెన్షన్ డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేయాలి, నిధుల సర్దుబాటు ఎంత అనేది అవసరపడుతుంది, నిజమైనటువంటి లబ్ధిదారులకు మాత్రమే అందేలా చర్యలు అనేది తీసుకోబోతుందంట. ఇక దీంతో పాటుగానే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో అటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం డబ్బులు కూడా పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికైతే ఒకటికొకటి ప్రయత్నిద్దాము. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూసి కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూసేటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లోనే అయితే పెట్టుకోండి.
ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే దిమ్మ తిరిగే శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎన్నో రోజుల నుంచి కొత్త ఆసరా పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఊరట కలిగించే అదిరిపోయే మంచి శుభవార్త, మంచి అప్డేట్ అయితే రానే వచ్చింది. ఇక ఎట్టకేలకు తెలంగాణలో రానున్నటువంటి 2 నుంచి 3 నెలలలో కొత్త పెన్షన్ డబ్బులు అనేది అమల్లోకి వస్తాయంట. ఇక దానికంటే ముందు ఇంటింటా వెళ్ళి తనిఖీలు అనేది చేపట్టడం అయితే జరుగుతుందంట. అంటే నిజమైనటువంటి లబ్ధిదారులకు మాత్రమే, అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు మాత్రమే పెన్షన్లు అనేది తీసుకునే విధంగా తనిఖీలు చేసి నిజమైనటువంటి లబ్ధిదారులను గుర్తించి మాత్రమే వారికి మాత్రమే పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తారంట. ఇక అనర్హతగా తేలినటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది పూర్తిగా రద్దు చేయడంతో పాటుగా వారి నుంచి పెన్షన్ డబ్బుల్ని రికవర్ అనేది చేయడంతో వారినైతే పూర్తిగా రద్దు చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఇది ఇలా ఉండగా ఈ జనవరి నెల చివరి వారంలో ఇచ్చేటువంటి పెన్షన్ డబ్బులు, డిసెంబర్ నెల ఆసరా పెన్షన్ డబ్బులు 2016 రూపాయలు, 4016 రూపాయలు అవి పాత పెన్షన్ డబ్బుల్నే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక యథావిధిగా అన్ని జిల్లాలలో అన్ని ఏదైతే అన్ని చోట్లలో ఇచ్చినట్లుగానే పాత పెన్షన్ డబ్బుల్నే మళ్ళీనైతే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.